మహాశివరాత్రికి కోటప్పకొండ ముస్తాబవుతోంది. భక్తజన కోటి తాకిడితో ఇప్పటికే కోటప్పకొండ శివనామస్మరణతో మారుమ్రోగుతోంది. ప్రముఖ శైవక్షేత్రాలలో ఒకటైన కోటప్పకొండ త్రికోటేశ్వరుడిని దర్శించుకునేందుకు ఏటా లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఇంతకు కోటప్పకొండకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత? Take a look.
Guntur జిల్లా నరసరావుపేట మండలంలోని ఎంతో ప్రాముఖ్యత కలిగిన కోటప్పకొండ శైవక్షేత్రం గురించి తెలియని వారు ఉండరు. ప్రసిద్ధి చెందిన ప్రముఖ శైవక్షేత్రాలలో కోటప్పకొండ శైవక్షేత్రం ఒకటిగా విరాజిల్లుతోంది. త్రికుటచల నామస్మరణతో మోక్షదాయం సిద్ధిస్తుందని సాక్షాత్తు అగస్త్య మహాముని వర్ణించారు. పావన కృష్ణానదీ తీరాన దక్షిణ భాగాన ఎల్లమంద కొండకావూరు మధ్యగల పర్వత రాజే ఈ త్రికూటాచలం. ప్రతి ఏడాది కోటప్పకొండ తిరునాళ్లకు లక్షలాది మంది భక్తుల రాకతో శివనామస్మరణతో మారుమ్రోగుతోంది. కోటప్పకొండలో నిర్వహించే మహాశివరాత్రి తిరునాళ్లు 2008లో రాష్ట్ర పండుగ హోదా సంతరించుకుంది. ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి సైతం అనేక మంది భక్తులు కోటప్పకొండ తిరునాళ్లకు తరలివస్తారు. వేసిన పంట చేతికి రావాలని రైతులు కోరుకున్న కోరికలు నెరవేరాలని భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. గతంలో 2 నుండి 5 లక్షల వరకు మాత్రమే భక్తులు వచ్చేవారు. ప్రస్తుతం ఆ సంఖ్య 10 లక్షలకు చేరిందంటే త్రికూటాచలేశ్వరుడి మహత్యం ఏపాటిదో అర్థమవుతుంది. అడుగడుగునా శివనామ స్మరణతో కోటప్పకొండ ఆలయం నిత్యం మారుమ్రోగుతోంది.
భక్త మహాశయులందరికీ కూడా మన కోటప్పకొండ క్షేత్రం మేధా దక్షిణామూర్తి స్వరూప త్రికూటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో పరమేశ్వరుడు దక్షయజ్ఞం అనంతరం దక్షిణామూర్తి స్వామిగా శివలింగాకృతిలో వెలిసినటువంటి ఏకైక క్షేత్రం ఈ కోటప్పకొండ క్షేత్రం. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు మహాశివరాత్రి రోజు లింగంగా ఉద్భవించినటువంటి రోజు మహాశివరాత్రి కాబట్టి ఆ శివరాత్రి రోజు భక్తులందరూ కూడా అదే విధంగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు అదే విధంగా ఈ 3 రోజులు అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ముందుగా ఈ రోజు బిందె తీర్థంతో ప్రారంభమై అభిషేకమును, అదే విధంగా అభిషేకంతో ప్రారంభమయ్యి భక్తులందరికీ కూడా ఎటువంటి అశౌచ ఎటువంటి దీనికి కూడా గురి కాకుండా భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది.
ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం తిరునాళ్లకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పలు శాఖల అధికారులతో జరిగిన కోటప్పకొండ తిరునాళ్లకు సంబంధించి రివ్యూ మీటింగ్లో అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసేందుకు collector Shivashankar, MLA Gopireddy Srinivasa Reddy, SP Ravishankar Reddy ఆధ్వర్యంలో 3 సమీక్షా సమావేశాలు పూర్తి చేశారు. తిరునాళ్లకు ఈ ఏడాది దాదాపు 20 లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులు కొండకు వచ్చిపోయే సమయంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీసు శాఖ వారు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. దాదాపు 3000 మంది పోలీస్ సిబ్బంది పండుగకు విధులు నిర్వహిస్తున్నారు. ఏ చిన్న అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సీసీ కెమెరాలతో పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. కొండ దిగువ భాగాన ప్రభుత్వం ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. కొండకు వచ్చే భక్తుల రవాణా సౌకర్యం కోసం ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేస్తున్నారు. కొండ దిగువ భాగం నుండి కొండపైకి వెళ్లేందుకు బస్సులు నిత్యం తిరుగుతుంటాయని అధికారులు తెలిపారు.
రాష్ట్రంలోని పల్నాడు జిల్లా కోటప్పకొండ క్షేత్రం నందు 2024 మహాశివరాత్రి సందర్భంగా వివిధ శాఖల అధికారులతో పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు 19వ తేదీ నుంచి శివరాత్రి మీటింగులు ఏర్పాటు చేయటమైంది. నిన్న లాస్ట్ మీటింగ్, మూడో మీటింగు నిన్న పూర్తి ఏర్పాట్లతో సమీక్ష సమావేశము ఆల్ డిపార్ట్మెంట్ వారితో సమీక్ష సమావేశాలు నిర్వహించడమైంది. దేవస్థానం తరపున క్యూ లైన్లు అయితేనేమి, చలువ పందిళ్ళు అయితేనేమి, టెంట్లు అయితేనేమి, వాటర్ సప్లై, ఉచిత ప్రసాదాలు, అదేవిధంగా కింద బుచ్చుకోటయ్య స్వామి నుండి గొల్లబామ టెంపుల్, స్వామివారి టెంపుల్ వరకు కూడా కొంచెము మెట్లు కూడా కొద్దిగా భిన్నమైపోయినందున గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు మొత్తం పూర్తి రిపేర్లు చేసి బాగా అన్ని వాటర్ ట్యాంకులు మధ్యలో వాటర్ ట్యాంకులకు కూడా శుభ్రం చేసి మంచినీటి సదుపాయాలు ఏర్పాటు చేయటమైంది. అట్లా అదేవిధంగా భక్తుల సౌకర్యం కొరకు దాతల సహకారంతో మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ళ ప్యాకెట్లు ఇవి కూడా ఏర్పాటు చేయటమైంది. క్యూ లైన్లలో వాటర్ ప్యాకెట్ దాతల సహకారంతో దాదాపు 3 లక్షల వాటర్ ప్యాకెట్లు, 2.5 లక్షల దాకా మజ్జిగ ప్యాకెట్లు దాతల సహకారాలతో నర్సరావుపేట సరౌండింగ్ కిరాణా అసోసియేషను, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా సహకరించి వచ్చే భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా.
స్వామివారి దర్శనార్థం కొండకు వచ్చే భక్తుల కోసం మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు అందిస్తామని ఆలయ ఈవో గొల్లమారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కొన్ని స్వచ్ఛంద సంస్థల వారు ముందుకు వచ్చి మంచినీటితో పాటు పులిహోర ప్యాకెట్లు కూడా పంపిణీ చేస్తున్నారన్నారు. అదేవిధంగా చిన్నపిల్లలకు బిస్కెట్లు, పాలు సైతం ఏర్పాటు చేస్తున్నామన్నారు. మెట్ల మార్గం నుండి వచ్చే భక్తుల కోసం చలివేంద్రాలు, అలాగే ఘాట్ రోడ్డు నుండి నడుచుకుంటూ వచ్చే భక్తుల కోసం వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికే దాదాపు అన్ని పనులు పూర్తి చేశామని, కొండకు తరలివచ్చే భక్తుల కోసం 2,50,000 లడ్లు, 1 లక్ష అరిసెలు సిద్ధం చేశామని ఆలయ ఈవో తెలియజేశారు. క్యూలైన్లలో ఉన్న భక్తులకు ఎండ తగలకుండా తాటాకు పందిళ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహాశివరాత్రి పండుగ రోజున త్రికోటేశ్వరునికి ప్రత్యేక అలంకారాలతో అభిషేకాలు, పంచహారతులు, మహానివేదనములు, అష్టోత్తరములు, దీపోత్సవములతో స్వామివారికి పండుగనాడు పూజలు నిర్వహిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. పండుగనాడు త్రికోటేశ్వరుని ప్రీతి అయిన ప్రభలతో అనేక గ్రామాల నుండి భక్తులు కోటప్పకొండకు తరలివస్తారు. పండుగనాడు రాత్రి జరిగే తిరునాళ్లలో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు, అనేక రకాల వినోదభరిత ప్రదర్శనలతో కోటప్పకొండ తిరునాళ్లు అంగరంగ వైభవంగా జరుగుతుంది.